ఈరోజు మన రెసిపీ వచ్చేసి సున్నుండలండి. ఈరోజు సున్నుండలు ఎలా చేస్తానో చూపిస్తానండి ఈ వీడియోలో. ఒక గ్లాసు మినపగుళ్ళు అయితే తీసేసుకున్నామండి. సాయి మినపగుళ్ళు కొంచెం వేగనివ్వాలండి, కొంచెం సగం వేగాలండి. వేగిన తర్వాత మనం కొంచెం అందులోకి ఒక రెండు స్పూన్లు రైస్ వేసుకోవాలి. రైస్ కూడా వేగాలి. చక్కగా గోల్డ్ కలర్లో మంచిగా బంగారపు కలర్లో వచ్చేయాలండి. మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది బాగా వేగిపోతే. చూడండి, బాగా వేగిపోయినాయి. మనం ఒక గిన్నెలోకి తీసుకుని వాటిని చల్లారి పెట్టేసుకుందామండి. అవి ఒక పది నిమిషాలు చల్లారి పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఈలోపు ఒక గ్లాసు షుగర్ తీసుకోవాలండి. షుగర్ కొంచెం తక్కువ తీసుకున్నా కూడా పర్లేదు. ఆ గ్లాసు షుగర్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. ఒక పది యాలకులు వేసేసుకుందాము. అవి వేసేసి మిక్సీ పట్టేసుకుందాం చూడండి. ఇప్పుడు ఇవైతే చల్లగా అయిపోయినాయి మిరపగుళ్ళు. అవి కూడా మినపగుళ్ళు కూడా కొంచెం బరకగా పట్టుకోవాలండి, మరీ మెత్తగా పట్టకూడదు. బరకగా పట్టుకుని మిక్సీ పట్టేసుకుందామండి. అవి కూడా మిక్సీ అవి కూడా పట్టేసుకుందాం చూడండి. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్నాం కదా షుగరు, మిక్సీ పట్టి పెట్టుకున్న షుగర్ని యాడ్ చేసేసుకుందాం అందులో. అందులో యాడ్ చేసేసి బాగా కలిసేలాగా కలిపేద్దాము. రెండు కూడా మిక్స్ అయిపోయేలాగా కలిపేసుకుందామండి. కలిపేసుకుని నెయ్యి అయితే ముందుగానే వేడి చేసి ఒక గ్లాసులో పెట్టుకున్నామండి. మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో కొలత అదే గ్లాసులో ఒక హాఫ్ గ్లాస్ నెయ్యి అయితే తీసుకున్నామండి. ఆ నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకుని చక్కగా కలుపుకోవాలండి. గడ్డలు గడ్డలు గడ్డలుగా రాకుండా స్మూత్గా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలండి. బాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా కలపాలండి. చూడండి, చక్కగా కలిసిపోయింది. వేడి మీద ఉన్నప్పుడే మనం ఉండ చేసేసుకోవాలి, చల్లగా అయినప్పుడు చేయకూడదు. వేడి వేడిగా నెయ్యి వేసి కలిపేయాలి. చూడండి, అలా ముద్దలాగా వచ్చేయాలి. అది ఉండ అయితే చేస్తున్నాం చూడండి, అలా స్మూత్గా రౌండ్గా వచ్చేసేయాలండి. కొంచెం చల్లారి పెట్టేసుకుంటే ఉండ గట్టిపడిపోతుంది. అలా చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూడండి, మొత్తం అన్నీ కూడా చేసామండి. లాస్ట్ ఉండ అవి పెట్టేసాము, అన్నీ కూడా ప్లేట్లో పెట్టేసాము చూడండి. చక్కగా స్మూత్గా రెడీ అయిపోయినాయి అండి. బలమైన ఆహారం కదా ఇది. చక్కగా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా డైలీగా తినొచ్చండి ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.